Fox A P twenty five news ఛానల్కు స్వాగతం.
సార్ పూలతో కొత్త పూలు వేయండి సార్. భవానీ గారు రావాలి గ్రంథాలయం ప్రోగ్రాం జరుగుతుంది కదా.
వీడియో
ఓకే,
వీడియో ఫోటో తీయకూడదా?
వీడియో ఫోటో ఎందుకు తీసావు?
అందరూ రావు, నువ్వు కూడా అలాగే మిస్ అయిపోయాను.
ఉమ్, ఇప్పుడు స్టార్ట్ అయింది.
బోర్డు పడుతుందో తెలిసినాయా?
ఉమ్,
అందరూ మాట్లాడాలండి, ఎందుకంటే ఆయన ప్రముఖ స్వతంత్ర సమరయోధులు, ఎందరో మహానుభావుల కృషి ఫలితమే ఈరోజు మనం స్వేచ్ఛగా జీవిస్తున్నాము. ఇటువంటి కార్యక్రమం జిల్లా కేంద్ర గ్రంథాలయంలో జరుపుకోవటం నిజంగా అయితే మనందరి అదృష్టము. రాష్ట్ర పౌర గ్రంథాలయ సంచాలకుల వారు ఈ కవులన్నీ స్మరించుకోవాలి, జయంతులు చేయాలని చెప్పేసి ఒక లిస్ట్ అయితే పెట్టారు. ఆ లిస్టు ప్రకారం నేను ఈరోజు మొట్టమొదటి కార్యక్రమం చేస్తున్నాను మా కార్యదర్శి గారి ఆధ్వర్యంలో. నేను సార్ ఒంగోలు గ్రూప్లో కూడా పెట్టాను సార్, మీ ఆధ్వర్యంలోనే జరుగుతుంది అని చెప్పేసి జిల్లా మొత్తం చూస్తున్నారు. Thank you sir. ఇప్పుడు పోయి మీరందరూ కూర్చోండి. తీసావా? దీంట్లో ఒకటి చెప్తాను, నేను చెప్తాను, డైరెక్షన్ చెప్తాను, పక్కన పెట్టు. చూడు, నేను చెప్తాను. అట్లా ఇక్కడికి వచ్చేసి ఇప్పుడు చూసావా, అన్నీ వస్తున్నాయి చూసావా?
ఉమ్.
కదలకుండా తీస్తే వస్తుంది. ఓకేనా? పట్టుకో, అది పక్కన పెట్టు.
ఏంది ఇది మధ్యలో ఇదే కదా?
మధ్యలో బటన్ నొక్కి నాకు ఇచ్చేసాను, అది పక్కన పెట్టు.
ఆ,
ఫోన్ పక్కన పెట్టు. ఒక్క ఫోటో వచ్చినా కదలకుండా చూడు.
కాదా
చూడు,
కళాప్రపూర్ణ చిలకమర్తి లక్ష్మీ నరసింహారావు గారి జయంతి సందర్భంగా ఆయనకు మన శుభాకాంక్షలు తెలియజే తెలియజేస్తున్నాము.
ఇప్పుడు ఏం చేసుకోవాలంటే
ఆయన స్వతంత్ర సమరయోధులు, ఎన్నో కార్యక్రమాలు, ఎన్నో ఉద్యమాల్లో పాల్గొని మన స్వతంత్ర తేవడానికి ఆయన కృషి చాలా ఉంది.
ఇట్లా చేసుకోవాలి, అట్లా రావాలా.
బాధ్యత. అట్లాగే అందరి కవుల జయంతులు జరపాలని డైరెక్టర్ గారి ఆర్డర్స్, దాని ప్రకారం ఆ లిస్టులో ఉండే దాని ప్రకారం ఈరోజు మొదటి కార్యక్రమం నిర్వహిస్తున్నారు. లక్ష్మీనరసింహం గారు లైబ్రరీస్ అందరికీ తెలిసిన వారు, ఎందుకంటే ఆయన పుస్తకాలు ప్రతి లైబ్రరీలో ఉన్నాయి. ముఖ్యంగా ప్రజలందరికీ తెలుసు, గయోపాఖ్యానం అనే నాటకం రాసింది ఆయన. ఇరవై రెండు ఏళ్ళ వయసులో రాశారు. అది దగ్గర దగ్గరగా లక్ష ఆ పైన పుస్తకాలు అవి అమ్ముడుపోయాయి.
వీడియోనా? ఇక్కడ నుంచి తీ మిత్రమా, నేను చెప్తా ఇట్లా వాళ్ళు నేను సెల్ ఇక్కడ నుంచి తీ. ఇక్కడ నుంచి తీస్తే క్లియర్ పడుతుంది.
అంటే మీరు పట్టుకొని కొంచెం ఇంకొకటి
వీడియో కాదు సార్, వీడియో కాదు సార్ ఇది.
ఈరోజు ఈరోజు జిల్లా కేంద్ర గ్రంథాలయంలో మన గ్రంథాలయ కార్యదర్శి మంచి వ్యక్తి శివారెడ్డి గారి చేతుల మీదుగా ఈరోజు దాతలు కీర్తిశేషులు దేవులపల్లి చంద్ర సుబ్బయ్య గారి జ్ఞాపకార్థం దేవులపల్లి శ్యామసుందర్ గారు ఇక్కడ పుస్తకాలు అలాగే ర్యాకు బహుకరించారు.
ఫోటో
దీనిని ఈ గ్రంథాలయానికి పుస్తకాలు తీసుకురావడంలో విశేష కృషి చేసినటువంటి ఇన్ఛార్జ్ మన కాళహస్తి సంపమ్మ గారు మంచి మనిషి. ఎందుకంటే భేషజాలు లేకుండా ఒక ఆడ మనిషి ఎంతో కష్టపడి తన కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా కొనసాగిస్తుంది. ఆ మేడం గారికి మన కార్యదర్శి శివారెడ్డి చేతుల మీదుగా ఈరోజు ఒక సాల్వాతో ఆమెని ఇది గౌరవమే, మేడం గారికి సార్ ఇచ్చినటువంటి ఒక గౌరవం. ఆ గౌరవాన్ని మనందరం కూడా ఆహ్వానిద్దాం. ఒకసారి మీ అందరూ చప్పట్లతో మేడం గారిని కూడా అభినందించాలి.
ఫోటో లేదు, వీడియో అది, వీడియో అది.
ఎందుకంటే ఎక్కడైనా సరే ఒక హైయర్ ఆఫీసరు తన తోటి కింది స్థాయి ఉద్యోగిని సన్మానించాలి అనేటువంటి థాట్ చాలా రాదండి.
ఇది కట్ చేస్తే ఫోటో వచ్చింది.
ఎందుకంటే నాకెందుకులే అనుకుంటారు, కానీ శివారెడ్డి గారు అలాంటి వ్యక్తి కాదు. ఎందుకంటే ఒక కార్యదర్శి అయ్యింది కూడా వారి ఉదయం నుంచి ఎంతో బిజీగా ఉన్నప్పటికీ ఈరోజు ఆ మేడం గారి యొక్క సేవని గుర్తించి లేదు మేడం ఇది చేద్దాము అని వారే ముందుండి ప్రోత్సహించారు. అటువంటి శివారెడ్డి గారికి కూడా మనందరం కూడా చప్పట్లతో మీ అందరూ కరాతల ధ్వనులతో వారిని అభినందించాలి ముందుగా. ఎందుకంటే చప్పట్లు కొట్టాలి మీరందరూ కూడా.
ఇది వీడియోసా?
ఎందుకంటే శివారెడ్డి గారి యొక్క మంచి మనసుకి రాబోయే రోజుల్లో మనందరం కూడా శివారెడ్డి గారిని సన్మానించుకుందాం.
వీడియో మా తీయలేదు.
దానికి మన కాళహస్తి సంపూర్ణ గారి నాయకత్వంలో ఒక మంచి కార్యక్రమాలు మనం చేద్దాం. మేడం గారి కళ్ళలో నీళ్లు వస్తున్నాయి నిజంగా. ఎందుకంటే నేను గమనిస్తున్నాను, మనము ఒకటండి, ఏదైనా చేసే వాళ్ళని ప్రోత్సహిద్దాం.
అది ఎట్ట కుదిరింది మరి?
ఒక
ఇది ప- ఎవరు ఇది పట్టుకుంటారా?
కార్యక్రమం ఎంత చేయాలో నాకు తెలుసు. అది ఒక తల్లి పడే ప్రసవ వేదన కన్నా కూడా చాలా గొప్పది.
నా వల్ల కాదు. రెండు.
అటువంటి మంచి కార్యక్రమాలు చేస్తున్న చేస్తున్నటువంటి మన కాళహస్తి సంపూర్ణ గారికి మనందరం మద్దతు ఇద్దాం. మనము చేయకపోయినా పర్లేదు, ఆమెను ప్రోత్సహిద్దాం. Thank you madam, thank you, thank you very much.
Hello, హ- ఈరోజు హలో వినపడుతుందా?
ఆమె
ఈరోజు మనకందరికి కూడా మనకందరికి ఈరోజు మనకందరికి కూడా చాలా శుభదినం. ఎందుకనంటే ఈరోజు.
సభ వేదిక చిన్నదైనా చాలా పవర్ఫుల్ సార్.
Readers club development committee
పెట్టారు సార్, రెండు పెట్టారు సార్. అంటే ఈరోజు కొంచెం వర్షము, వాళ్ళ సొంత పనులు ఉంటే రాలేదు సార్. అందుకని నెక్స్ట్ అందరం మేము ఒక సమావేశం అయితే ఏర్పాటు చేసుకొని మంచి జేసీ గారితో కలిసి ఏర్పాటు కూడా చేసుకుంటున్నాం సార్. మంచి కమిటీ ఉంది సార్, వాళ్ళు వస్తూ ఉన్నారు, ఇక్కడ దారిలో ఉన్నారు, మళ్ళీ కలుస్తారు సార్. ఇప్పుడు మీకు పరిచయం చేశాను కదా సార్. ఆ సార్ కూడా ఇప్పుడు ఆ ర్యాక్ చూసి నేను ర్యాక్ తెచ్చిస్తా అంటున్నారు సార్. సరే, ఈ కార్యక్రమం ఇలా పెట్టడానికి కారణం ఏంటంటే చూస్తే చేయాలనిపిస్తుంది, మాట్లాడితే మనం కూడా మాట్లాడాలనిపిస్తుంది. అందుకని ఇంతకుముందు నాకు కొంచెం గొంతు నొప్పి వచ్చేసి నేను మైక్ ఏర్పాటు చేసుకున్నా. చిన్న కార్యక్రమం అయినా చాలా పవర్ఫుల్ కార్యక్రమం ఇది. మా డైరెక్టర్ గారి ఆలోచన విధానంలో నడుస్తుంది. ఎందుకంటే స్వతంత్రం మనం ఎవరు చూడలేదు, స్వతంత్ర సమర యోధులు చేయలేదు. వాళ్ళందరూ కూడా స్వతంత్రం కోసం పోరాడిన వీరులు అనమాట. వాళ్ళ కవితల రూపంలో, కథల రూపంలో పుస్తకాలు రచించి మనకి తెలిసే విధంగా వాళ్ళు రచనలు చేశారనమాట. వాళ్ళని కూడా మనం స్మరించుకోవాలి. ఎందరో మహానుభావులు ఉన్నారని చెప్పి ఒక లిస్ట్ అయితే పెట్టారు. అదే నేను ఈరోజు మొదలు పెట్టాను. Thank you sir. Sir Bujjeswararao గారు మాట్లాడతారు.
మన జిల్లా గ్రంథాలయం కార్యదర్శి శివారెడ్డి గారు పెద్దలు, ఈ కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా కొనసాగిస్తున్నటువంటి ఇన్ఛార్జ్ కాళహస్తి సంపూర్ణ గారు, అలాగే గ్రంథాలయ సంస్థ రాష్ట్ర యూనియన్ అధ్యక్షులు వారు సార్ సుబ్బారెడ్డి గారు.
రాష్ట్ర యూనియన్ అధ్యక్షులు శ్రీ
ముందుగా వాళ్ళకి ఈ గ్రంథాలయం తరఫున అభినందనలు తెలియజేసుకుంటున్నాం. ప్రధానంగా ఈరోజు చిలకమర్తి లక్ష్మీ నరసింహ గారు వారి గురించి ఇప్పటి తరం వాళ్ళకి తెలియకపోవచ్చేమో కానీ ఇందాక సార్ చెప్పినట్టు ఆయన ఒక మంచి కవి. కందుకూరి వీరేశలింగం పంతులు గారి యొక్క రచనల్ని స్ఫూర్తిగా తీసుకొని ఆయన ఆ సాహిత్య రంగంలో తనకంటూ ఒక విభిన్నమైనటువంటి ఒక స్థానాన్ని సంపాదించుకున్నటువంటి చిలకమర్తి లక్ష్మీ నరసింహ గారి యొక్క జయంతి వేడుకలు ఈరోజు ఇక్కడ జరపడం అనేటువంటిది, ఆ ఆలోచన రావడం అనేటువంటిది కూడా ప్రభుత్వం ఒక కార్యక్రమాన్ని రూపొందించినప్పటికీ దాన్ని ఇక్కడ ఇంప్లిమెంట్ చేయడంలో ఇక్కడ చేస్తున్నటువంటి సిబ్బంది కానీ ఎవరైనా కానీ వాళ్ళందరినీ అభినందించాలి. ముందుగా మన సంపూర్ణ గారిని అభినందించాలి. ఎందుకంటే ఇది చాలా శ్రద్ధతో చేస్తారు మేడం గారు కూడా. అటువంటి వారు చేసే కార్యక్రమాలకు మనందరం ప్రోత్సాహం ఉండాలి.
హలో,
శివారెడ్డి గారు చాలా మంచి మనిషి. నాకు ఆయన నేను ఫోన్లో మాట్లాడుతూ ఉంటాను వారితో తరచూ కూడా.
రాలే, ఇదో మీటింగ్ జరుగుతుంది. కొంచెం నేను చేస్తా పది నిమిషాలు.
చాలా మంచి వ్యక్తి. నేను అదే అన్నాను, సార్ మరీ మంచి వాళ్ళు వస్తున్నారు సార్ గ్రంథాలయానికి అన్నాను. చాలా మంచి వ్యక్తి. నేను ఫోన్లో కూడా సార్తో మాట్లాడుతూ ఉంటాను. వీళ్ళందరి సహకారంతో ఈ గ్రంథాలయంలో మరిన్ని కార్యక్రమాలు చేయాలని, దానికి మా అంతటి ప్రోత్సాహం తప్పకుండా ఉంటుందని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
Sir thank you sir. మిమ్మల్ని చూసి నేను కూడా ఇప్పుడే మాట్లాడటం నేర్చుకుంటున్నాను.
చాలా బాగా మాట్లాడుతున్నారు, గమనించాను నేను.
ఇప్పుడు మా డెవలప్మెంట్ కమిటీ సభ్యులు మరొక సభ్యులు డాక్టర్ మీ సార్ పేరు నాకు కన్ఫ్యూజ్ అవుతుంది సార్, మధురశ్రీ అదేం పేరు సార్? నాకు నోరు తిరగట్లేదు సార్.
అదే కలం, కలం
ఏదో ఒకటి నిక్నేమ్ పెట్టుకుంటాం సార్ నా సార్ ఆధ్వర్యంలో. సార్
కలం పేరే, నిక్నేమ్ అదే.
సార్ మీరు చెప్పండి సార్, ఏం పేరు?
కన్యా
డాక్టర్
మధురశ్రీ కవి.
డాక్టర్ మధురశ్రీ కవి గారు. నేను ప్రాక్టీస్ చేస్తాను సార్ ఖచ్చితంగా, ఎందుకంటే ఇక మీరు మాతో మా కుటుంబంలో జిల్లా కేంద్ర గ్రంథాలయం కుటుంబంలో సభ్యులు అయిపోయారు. సార్ కూడా మాట్లాడతారు. సార్ గేయ రచయిత, సినిమాలకి పాటలు రాస్తారు. నాకు ఇంతకుముందు తెలియదు, అంటే నేను ఇప్పుడు ఇన్ఛార్జ్ అయ్యాను కదా, రెండేళ్ళ నుంచి అందరితో అందరి గురించి తెలుసుకుంటున్నాను. సార్ మంచిగా మాకు అర్థమయ్యేటట్టు మాట్లాడండి sir.
Thank you madam. ఈరోజు చిలకమర్తి లక్ష్మీ నరసింహ సార్ మహాకవి, కళా ప్రపూర్ణ.
చూడు సార్, మధ్యలో బటన్.
ఆయన సేవలు మనం ఎన్నో పొంది ఉన్నాం. అలాంటి మహాకవి, కళా ప్రపూర్ణ ఆయన.
ఈరోజు మనం ఆయన జయంతి సందర్భంగా ఇక్కడ ఏర్పాటు అవ్వడం జరిగింది. ఆయనకు మనం పూలమాలతో పూలతో నివాళులు అర్పించాం. ఆయన సేవలు మనం ఇంకా పొందుతూనే ఉన్నాం. లైబ్రరీకి ఎంతగానో ఉపయోగపడుతుంది. మహాకవిగా మనకు ఎన్నో సేవలు చేశారు. అందుకని ఆయన ఈరోజు మనం గుర్తించుకోవడం ఒక మంచి జ్ఞాపకంగా అందరి హృదయాల్లో మహాకవిగా నిలిచిపోయాడు చిలకమర్తి లక్ష్మీ నరసింహ గారు. మంచి కవి అండి. ఆయన ఆయన సందర్భంగా ఈరోజు ఇక్కడ అందరూ వచ్చాం. నేను సినిమా పాటలు రాస్తాను, సినిమా నటించాను, ఇంకా డివోషనల్ సీడీలు చేస్తున్నాను. ఇంకా ఇప్పుడు త్వరలో ఒక బుక్ ఒకటి ఆవిష్కరించబోతున్నాను. కవితా సంపుటి తెలుగు పరిమళ టైటిల్తో ముందుకు రాబోతున్నాను ప్రింటింగ్తో. Thank you madam, thank you.
Sir వాళ్ళు డిపార్ట్మెంట్ దాకా వచ్చానంట సార్, చేసుకోండి సార్, మళ్ళీ పిలుస్తాను సార్. ఆ ర్యాక్ ఇచ్చేటప్పుడు పిలుస్తాను sir. Thank you sir.
నేను తీసుకు.